హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్ చూడండి, మన లక్కీ ఎట్లా పనుకుందో. దానికి పొగుల్లోనే పాపం ఎంత నిద్ర వస్తుంది చూడండి ఆడ కిటికీలో. ఇప్పుడు టైం వచ్చేసి మూడు గంటలు అవుతా ఉంది. ఏమో ఒక పది నిమిషాలు రెస్ట్ ఎత్తుకుందాము అని నేను వస్తే బెడ్ మీద ఇది పనుకోంది. ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను కదా, నేను దిగువ పనుకో ఉన్నాను ఫ్రెండ్స్. అది చూడండి, వీడియో తీస్తూ ఉన్నాను అని తెలుసు, అయినా దొంగ నిద్రపోతుంది లక్కీ. తిరగా మన లక్కీ రాత్రి ఏమైందంటే ఫ్రెండ్స్, పాపం ఆ ఎగ్ అంతా తినింది కదా, కాస్త వామిట్ చేసుకునేది లక్కీ రాత్రి అంతా. ఒక గంట రెండు గంటలు అవుతుంది రాత్రి అయితే. ఆ టైంలో ఫుల్ వామిట్ చేసుకునేసింది. అంత టైంలో ఉత్తర పేషెంట్ తర అయిపోయింది. మాకు డౌట్ వచ్చి చూస్తే అది ఫుల్ వామిట్ చేసుకునేది. అంత పొద్దులో అంతా క్లీన్ చేసాము లక్కీది. ఆ వామిట్ చేసిన అంతా క్లీన్ చేసి అక్కడంతా కడిగి తిరగా లక్కీకి ఉడుగ్గా పాలు పెట్టి దానికి నీళ్ళంతా తాపించి అంతంతా చేస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి ఏం నిద్ర పాపం, రాత్రి అంతా ఏమో డ్యూటీ చేసినట్లు ఉంటుంది, కానీ డ్యూటీలంతా ఏం లేదు ఫ్రెండ్స్, బాగా నిద్రపోయిస్తుంది. అది మనతో కూడా ఇంకేం ఎవరు రాకుండా ఏం సూయేదంతా ఏం లేదు, బాగా నిద్రపోతూ ఉండేది. గేట్తో ఏమన్నా సౌండ్ వస్తే అరుస్తుంది, అప్పుడు మాకు నిద్రపోయిస్తుంది ఫ్రెండ్స్. ఓ లక్కీ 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 లక్కీ, అయ్ ఏం దొంగ నిద్ర లేయ్. చూడండి ఫ్రెండ్స్, అది దొంగ కన్నులతో చూస్తాను చూడండి. లక్కీ లక్కీ, ఓహోహో అవునప్ప నువ్వు నిద్రపోయి ఉండావు. లే లక్కీ లక్కీ, సరే నిద్రపోప్పా, నేను లేపించేకయ్యలేదు. చూడండి ఫ్రెండ్స్, తిరగా అట్లే పనుకుంటా ఉంది. యో అదే ఏమో రాత్రి అంతా మేలుకోన్నట్లు దీని ఫీలింగు. అయితే ఇదేం మేలుకొండేదంతా ఏం లేదు ఫ్రెండ్స్, బాగా నిద్ర కొడతా ఉంటుంది. రాత్రి అయితే కొంచెం వామిట్ చేసుకునేసి మాకు దగ్గర దగ్గర ఎంత ఒక గంట రెండు గంటలు అయిపోయింది ఫ్రెండ్స్. ఆ టైంలో అంతా క్లీన్ చేసింది.
ఇప్పుడు నేనేం అట్లయితే బయట పోయి పనుకున్నా ఏమే? ఏ లక్కీ, సారీ ఫ్రెండ్స్, మన లక్కీ ఏం చేసినానో లేస్తలేదు. మీకంతా వీడియో పెట్టి చూపించాలా అని చెప్పేసి ఇది మనము వీడియో తీసేటప్పుడు కావాల్సి కన్నా ఇది వచ్చేలేదు ఫ్రెండ్స్. వీడియో లేకుంటే భలే ఎగురుతూ ఉంటుంది, వీడియో తీసామంటే సైలెంట్ అయిపోతుంది. చూసారు కదా, ఇప్పుడు దానికి చలి అవుతా ఉన్నట్లుంది. అలాగే ఇదేదో సరదా కోసం తీసాం ఫ్రెండ్స్, ఇది పనుకోండేది మీకు చూపించాలా అని చెప్పేసి. అంతేగాని అది ఎప్పుడు ఇక్కడ కాలుతో బెడ్ పైన పనుకుంటుంది. ఇప్పుడు నేను లేదు కదా, నేను ఇప్పుడే వచ్చాను, ఆ లోపల ఇక్కడ పనుకోంది. వీడియో చివరి వరకు చూసినందుకు చాలా చాలా thanks friends.